Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. Pawan Kalyan చేతిలో ప్రత్యేక హోదా ఎలా? ఎస్, సబ్జెక్ట్లోకి వద్దాం. ఎటువంటి స్వార్థము లేకుండా నిస్వార్థంగా తన ముఖ్యమంత్రి పదవిని సైతం దారబోసి ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ గవర్నమెంట్ను పడగొట్టాలనే ఉద్దేశంతో దాదాపు నలభై ఐదు సీట్లు తీసుకోవాల్సిన పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీటుకే పరిమితం కావడం, అదే క్రమంలో తనకు పదవీకాంక్ష లేదంటూ ఎన్నో బహిరంగ సభల్లో చెప్పుకోరావడం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలో ప్రత్యేక హోదా ఎందుకుంది అని అంటే దానికి చిన్న ఉదాహరణ, నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు పైకి ఎంత సంతోషంగా ఇద్దరు మిత్రుల మాదిరి కనపడ్డా కూడా ఒకరి వెనకల ఒకరు వెన్నుపోటుకు సిద్ధమనే విషయం ఇద్దరికీ తెలుసు. తెలిసి ఇద్దరూ దూరంగా ఉన్న క్రమంలో పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి ఇక అమిత్ షానైతేనేమి కొన్ని బహిరంగ సభల్లో చెప్పుకొని వచ్చాడు. టీడీపీతో కలవడం వాళ్ళకు ససేమిరా ఇష్టం లేదు, అయినప్పటికీ కాళ్ళు గడ్డాలు పట్టుకొని కూటమిగా ఏర్పరచడంలో నేను సక్సెస్ అయ్యానని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పుకోరావడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాజ్యసభలో ఉండే వైసీపీ ఎంపీలు పదకొండు మంది ప్లస్ లోక్సభలో ఉండే ఎంపీలు నలుగురు, మొత్తం కలిపితే పదహారు పదహైదు మంది అవుతారు. అదేవిధంగా లోక్సభలో టీడీపీకి పదహారు మంది, ఇటు జనసేనకు రెండు, బీజేపీకి మూడు. అంటే బీజేపీది పక్కన పెడితే జనసేన టీడీపీది పద్దెనిమిది లోక్సభ పరిధిలో ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు పూర్తి స్థాయిలో గవర్నమెంట్ బ్యాలెన్సింగ్గా ఉంది. అంటే ఇప్పుడు భార బీజేపీ రూలింగ్లో ఉన్నప్పటికీ నితీష్ కుమార్ ప్రత్యేక హోదా డిమాండ్ చేయడం, అదేవిధంగా బడ్జెట్లో కూడా యాభై తొమ్మిది వేల కోట్లు బీజేపీకి ఏ శాఖకు ఎంతెంత అనేది అనే క్రమంలో కూడా వాళ్ళు ధనం విడుదల చేయడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి మన ఆంధ్రాకు పదహైదు వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ నుంచి రుణం ఇప్పిస్తానని చెప్పి కేవలం నిర్మలా సీతారామన్ చెప్పుకోరావడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ పట్టుబట్టి ఎవరైతే ప్రత్యేక హోదాకి, ఇటు పోలవరం ప్రాజెక్టుకి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ రద్దుకి, ఇటు రాజధానికి అన్నిటికీ సఫిషియెంట్గా నిధులిస్తారో వారికే మద్దతిస్తామని చెప్పి ఇటు వైసీపీని టీడీపీని ఇప్పటిదాకా వీళ్ళు కేవలం కుర్చీ కోసమే కొట్టుకున్నారు. కానీ నిరుద్యోగుల సమస్య తీర్చాలంటే పవన్ కళ్యాణ్ మోడీకి చంద్రబాబు నాయుడుకి ఎట్ట అటాచ్మెంట్ చేశాడో అదేవిధంగా జగన్కు చంద్రబాబుకు కూడా అటాచ్మెంట్ చేసి వీరందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి పోరాడగలిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు ఇటు ప్రత్యేక హోదా అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ఇటు అమరావతి అయితేనేమి, అటు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ రద్దుకైతేనేమి, మేం మొత్తం ఆల్ బోత్ స్టేట్లో ఉండే పార్టీస్ మొత్తం ఒక సైడే మద్దతు ఇస్తాం. ఖచ్చితంగా ప్రత్యేక హోదా కావాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చి తీరాల్సిందే. లేని పక్షంలో ఎన్డీఏ గవర్నమెంట్ కూలిపోతుంది. దీనికి కూడా సయోధ్య కుదిర్చే దాంట్లో ఒకే ఒక్క వ్యక్తి పవన్ కళ్యాణ్, నిస్వార్థంగా పనిచేయగల వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకున్న వ్యక్తిగా మనం గుర్తించవచ్చు. అంటే టీడీపీకి వైసీపీకి మధ్యన ఉన్న వైరం ఇది కుదురుతుందా లేదా అంటే టీడీపీకి వైసీపీకి ఉన్న వైరం కంటే నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడుకు ఉన్న వైరమే వంద రెట్లు ఎక్కువ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఇటు దీని వరకు పోరాడి ఏ ప్రభుత్వానికైనా మద్దతిచ్చి ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టి ఆ ప్రభుత్వం ద్వారా మన ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులైతేనేమి, ఇటు ప్రత్యేక హోదా అయితేనేమి సాధించగలిగితే ప్రవ పవన్ కళ్యాణ్ చరిత్రలో నిలిచిపోతాడు. స్వర్గీయ నందమూరి తారక రామారావు తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీరు ఏ విధంగా నిల నిలబడిపోయారో చరిత్రలో నిరోగ నిరుద్యోగుల హృదయాల్లో కానీ, రైతుల హృదయాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కానీ స్వర్ణాక్షరాలతో పవన్ కళ్యాణ్ లిఖించబడతాడని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే ఈ సయోధ్య కుదురుతుందా లేదా అంటే ఇప్పుడు జైళ్ళు బెయిళ్ళు అనేది కామన్ అయిపోయాయి అటు వైసీపీకి కానీ టీడీపీకి కానీ. మహాత్మా గాంధీ లాంటి వారే జైలుకి వెళ్ళారు, ఆయన ఆయన స్వరాజ్యం కోసం వెళ్ళారు. ఈ ఇరు పార్టీలు స్వలాభం కోసం వెళ్ళారు. కానీ పవన్ కళ్యాణ్ దీన్ని దృష్టిలో పెట్టి జనసేన పార్టీ ఇంకా బలోపేతం కావాలంటే వీరిద్దరిని చర్చలకు కూర్చోబెట్టి ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటే, మాకు కావాల్సిన సఫిషియెంట్ ఫండింగ్ కానీ ఇటు ప్రత్యే ప్రత్యేక హోదా కానీ ఇవన్నీ పోరాడి తెప్పించగలిగితే పవన్ కళ్యాణ్ చిరస్థాయిగా అతని పేరు నిలబడిపోతుందని చెప్పి కొద్దిమంది విశ్వస కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.